హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు నేను మిగిలిపోయిన అన్నము ప్లస్ ఈరోజు అన్నీ మిగిలిపోయిన వేసి ఈ గారెలు చేస్తున్నాను. చాలా బాగున్నాయి, ట్రై చేయండి. మనం మిగిలిపోయిన అన్నం పడేయాలంటే చాలా అదే ఇబ్బందిగా అనిపిస్తుంది. నాకైతే వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. అంటే రాత్రి మిగిలిపోయిందే, ఎప్పుడో మిగిలిపోయింది కాదు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ హిట్గా వస్తాయి. పిల్లలైతే మొత్తం ఖాళీ చేసేంత బాగుంటాయి అన్నమాట. అప్పటికప్పుడు వేడి వేడిగా చేసి పెడితే చాలా యమ్మీగా అనిపిస్తాయి ఈ గారెలు. ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో ఇప్పుడు నేను వీడియోలో క్లియర్గా మీకు అర్థమయ్యేలా వివరించి చూపించి చెప్తాను. క్వాంటిటీస్ అన్నీ, ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుంది, టేస్టీగా అయిపోతుంది. ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మిగిలిపోయిన అన్నం పడేయకండి, పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ కూడా చూపిస్తాను మిగిలిపోయిన వాటితోటి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నాకైతే సూపర్ హిట్గా వచ్చాయి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, ఇప్పుడు చూసేద్దాం రండి. ఇదిగోండి మిగిలిపోయిన అన్నము, ఇది ఒక హాఫ్ గ్లాస్ అంత అన్నం అన్నమాట. ఇదిగోండి పెరుగు చట్నీ, ఇది కూడా రాత్రి మిగిలిన పెరుగు చట్నీ, ఉల్లిపాయలు అన్నీ వేస్ట్ చేసుకుంటాం కదా రైతా అది. ఇంకా ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ బొంబాయి రవ్వ కూడా తీసుకుంటున్నాను. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఆ అన్నాన్ని ఇలా పొడిగా చేసుకొని, పెరుగు ఒక ఫుల్ కప్పు, పెద్ద కప్ అంతా అంటే పావు లీటర్ అంత ఉంటుంది. ఇంకా ఉప్మా రవ్వ కూడా మీరు ఉప్మా రవ్వని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అది కూడా ఒక కప్పు అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అన్నమాట. హండ్రెడ్ గ్రామ్స్ ఉప్మా రవ్వ తీసుకోండి, బొంబాయి రవ్వ. ఈ మూడు కలిపి మిక్సీ పట్టేసుకుంటున్నాను. అన్నము, పెరుగు, ఉప్మా రవ్వ. మీరు నార్మల్ పెరుగైనా తీసుకోవచ్చు. ఈ ఆ మూడు కలిపి మిక్సీలో పట్టేసుకోండి. ఇది కాస్త జారుగా ఉంటుంది. మీరు ఈ పిండిని ఫర్మెంట్ చేసుకొని ఇలా పునుగులైనా వేసేసుకోవచ్చు. నేను కాస్త పిండి లూజ్గా ఉందని చెప్పి బియ్యం పిండి యాడ్ చేసుకుంటున్నాను. బియ్యం పిండి యాడ్ చేసేసుకొని అది కూడా ఒక వన్ కప్పు అంటే హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. సోడా ఉప్పు ఒక వన్ స్పూను, సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి వన్ స్పూన్ అంతా వేసేసుకొని ఇది మొత్తం కలి మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకుందాము, కలిసేలాగా. ఇక చేత్తోనే చక్కగా వీలైనంతసేపు కలిపేసుకొని ఇంకా ఇది రెస్ట్ ఇవ్వాలి. ఒక టూ అవర్స్ రెస్ట్ ఇచ్చామంటే బాగా వస్తుంది. ఇదిగోండి చూడండి, దగ్గర నుంచి కనిపిస్తుంది కదా. రెస్ట్ ఇస్తే మనకి గారెలు అనేవి బాగా వస్తాయి. ఫర్మెంట్ అయ్యి పిండి కాస్త నాని. ఇదిగోండి రెండు గంటల తర్వాత నేను ఇంకా వడలుగా వేసేసుకుంటున్నాను. పలుచుగా వేసుకోండి, మరీ మందంగా వేసుకోకుండా. అప్పుడు మనకి గారె అనేది చక్కగా ఫ్రై అవుతుంది, లోపల దాకా కుక్ అవుతుందన్నమాట. ఇదిగోండి చిన్న ముద్ద తీసుకొని పలుచుగా చేసేసుకొని వడల్లాగా ఒత్తుకొని వేసుకోండి. నేను ఎప్పుడైనా తడి బట్ట మీద వడలు చేసుకుంటాను, మీరు మీకు వీలైనట్టు చేసుకోండి. నేను ఇలానే చేస్తాను ఎప్పుడైనా సరే. మీరు ఎలా వీలుంటే అలా ట్రై చేసి చేసేసుకోండి. ఇంకా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్లేమ్ హై టు మీడియంలోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోండి. దగ్గరే ఉంటే హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా మనకు కావాల్సిన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసేసుకొని సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. వేడి వేడిగా తినండి, చాలా బాగుంటాయి. చల్లగా తిన్నా బాగానే ఉంటాయి. ఏదైనా ఏ రెసిపీ అయినా సరే మనం చేసిన వెంటనే తిన్నామంటే దాని టేస్ట్ మనకి అప్పుడు తెలిసిపోతుంది, బాగుంటుంది. ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ కానీ ఈ వీడియో కానీ ఇంకా నా ఛానల్లో మరిన్ని వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి. మీకు నచ్చితే ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేయాలి, నా ఛానల్ ఇంకొద్దిగా ముందుకు వెళ్ళాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చూడండి లాస్ట్ టెక్స్చర్ ఇలా ఉంటుంది. ఇంకా మిగిలిన పిండి కూడా మొత్తం వేసేసుకొని లాస్ట్లో మీకు టేస్టింగ్ టైం చూపిస్తున్నాను చూడండి. ముందే చూశారు కదా, చేయి కాలుతుందని చెప్పి నేను ఇంకా ఒక బట్ట తీసుకొని పట్టుకుంటున్నాను అనమాట. కట్ చేయడానికి ఇప్పుడే బయటికి తీసాం కాబట్టి చెయ్యి కాలిపోతుందన్నమాట. అందుకే దీనిలో పట్టుకొని కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. దగ్గర నుంచి ఈజీగానే కట్ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంది. మీరు ట్రై చేయండి కంపల్సరీ. ఓకేనా? ఇంకా ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Okay friends, bye, take care.